విజయసాయి రెడ్డి గారి వితండవాదం. నిన్న ఆయన ట్వీట్ చూశాను, అలాగే ఇవాళ సాక్షి పేపర్లో వాళ్ళ ఆర్గ్యుమెంట్ చూశాను. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఏమంటారు, కేవీ రావు నేను ఫోన్ చేశానని చెప్పేసి నీకు ఆధారాలు ఉన్నాయా, నీ మీద పరువు నష్టం దావా వేస్తా, దమ్ముంటే కాసుకో నువ్వు అన్న. ఏమంటే విజయసాయి రెడ్డి గారు, ఇప్పుడు కేవీ రావు గారి దగ్గర ఏ ఆధారాలు లేకపోతే మీ పేరు చెప్తారా ఆయన? అంతే, అన్ని వస్తాయి, అన్ని విచారణలో బయటకు వస్తాయి. ఏ ఆధారం లేకుండా ఏమీ లేకుండా ఆయన పాలు తగ్గి చిన్న పసిపిల్లోడా అందరి పేర్లు చెప్పటానికి? ఆగండి సార్, తొందర ఎందుకు? ఇంకోటి అంటారంటే ఆయన ఏమంటారు, అసలు మేము తీసుకుంది నలభై ఒక్క శాతం షేర్లే, దానికి ఈయనేమో నాలుగు వందల తొంభై కోట్లు అంటున్నారు, అది తక్కువ అంటున్నారు, అంతకన్నా ఎక్కువ అంటున్నారు. అసలు అసలు మాకు నిజంగా మేము దౌర్జన్యం చేయదలుచుకుంటే మేము ఫ్రీగా లాక్కుంటాం కదా, ఫ్రీగా లాక్కుంటాం, నీకు డబ్బులు ఎందుకు ఇస్తాం అన్న. ఎవరు చెప్తారు సార్ ఈ పిల్లల కబుర్లు? ఎవరన్నా ఆస్తులు ఫ్రీగా సేల్ డీడ్లు అవుతాయా? రక్త సంబంధికులు అయితే గిఫ్ట్ డీడ్ రాస్తారు, గిఫ్ట్ షేర్ బదలాయింపు చేస్తారు. రక్త సంబంధికులు కాని వారికి ఏ రకంగా నువ్వు పేమెంట్ చేయకుండా ministry of company corporate affairs M C A ministry ఉంది, దానికి ఒక చట్టం ఉంది. ఏ రకంగా షేర్లు బదలాయింపు అవుతాయంటే నువ్వు అఫీషియల్ గా రికార్డు ఆ షేర్ అమౌంట్ నేను కట్టానని చూపించకపోతే ఎలా బదిలీ అవుతుందండి? ఫ్రీగా చేసుకుంటాం అవుతా? అసలు చట్టం ఒప్పుకుంటుందా? చట్టం ఒప్పుకుంటే మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ ఊరుకుంటారా? ఇది పాసిబుల్ అసలు కాదు కదా. ఎందుకంటే దిక్కుమాలిన ఆర్గ్యుమెంట్. ఇంకో ఆర్గ్యుమెంట్ ఆయన ఏమంటారంటే, అసలు మాది మైనారిటీ స్టేకే, మెజారిటీ స్టేక్ యాభై తొమ్మిది శాతం ఆయన కేవీ రావు దగ్గరే ఉంది, మేము కావాలంటే తొంభై యాభై తొమ్మిది శాతం లాక్కుని మేము మొత్తం మా కబర్నాథాలు పెట్టుకుందాం, మేము మైనారిటీ స్టేక్ ఎందుకు సాటిస్ఫై అవుతాం? ఇప్పుడు ఎవరు చెప్తారండి కబ కబుర్లు? ఇప్పుడు Kakinada seaport private limited company వెబ్సైట్కి ఎవరన్నా వెళ్ళండి, దానిలో యాన్యువల్ రిటర్న్స్ వాళ్ళు పోస్ట్ చేశారు. ముప్పై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు వార్షిక నివేదిక అక్కడ ఆల్రెడీ పీడిఎఫ్ ఫైల్ ఉంది, ఎవరన్నా డౌన్లోడ్ చేసుకుని దాన్ని చూడండి. దానిలో పేజ్ నెంబర్ ఫోర్ లో ఎవరెవరి వాటాలు ఎంత అని ఆ యొక్క వార్షిక నివేదికలో ఉంది. ఏం లేదు, దీని చూడండి, కె వెంకటేశ్వరరావు సున్నా, వెంకటేశ్వరరావు గారి దగ్గర యాభై తొమ్మిది శాతం ఎలా ఉంది విజయసాయి రెడ్డి గారు? కేవీ రావు గారి దగ్గర యాభై తొమ్మిది శాతం ఎక్కడ ఉందండి? సున్నా చూపిస్తుంది ఇక్కడ, సున్నా. మీకు ఆడిటరే కదా, మీ చార్ట్ అకౌంటెంటే కదా, సున్నా చూపిస్తుంది ఇక్కడ కె వెంకటేశ్వరరావు గారికి. మిగతా వాళ్ళ షేర్లు ఎవరు ఎంత ఉన్నాయి? South India infrastructure development company private limited eleven point one three percent, consortium ports private limited seventeen point three five percent, Aurobindo realty and infrastructure private limited forty one point one two percent, V R investor private limited thirty point four percent. అసలు ఉన్న ఇన్వెస్టర్లో మెజారిటీ స్టేక్ ఎవరికి ఉంది? మీకే కదా విజయసాయి రెడ్డి గారు. అరబిందో రియాలిటీకే ఉంది కదా, అసలు కేవీ రావు గారు సున్నా ఉంది కదా.